రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల వ్యాప్తంగా ఈస్టర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డిపేటలోని ఇండిపెండెంట్ పెంతకొస్తు చర్చిలో ఐపీసీ యంగ్ హోలీ టీం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలను పాస్టర్ డేవిడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు గుడ్ ఫ్రైడే రోజున ప్రాణాలను అర్పించి తిరిగి ఆదివారం ఉదయకాలమున సజీవుడిగా తిరిగి లేచారని ఉదయకాలం మూడు గంటల నుండి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడని క్రైస్తవుల ప్రగాఢ విశ్వాసం. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన సందర్భంగా ఈస్టర్ వేడుకలను ఘనంగా నిర్వహిస్తారని వారు తెలిపారు. యేసుక్రీస్తు బోధనలు ప్రతి ఒక్కరూ అలవరుచుకుని చెడు మార్గములను విడిచి సన్మార్గంలో ప్రయాణించాలని పాస్టర్ డేవిడ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో క్రైస్తవ భక్తులు పాల్గొన్నారు.